తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం మనిషిలో అంతరాత్మను బయటికి తీసుకొచ్చేది కోపం. ఆ కోపం వల్ల ఏంటంటే ఎదుటి వాళ్ళ యొక్క వ్యక్తుల యొక్క ఆవభావాలని కూడా తెలిసి వాళ్ళకి మనం చేయాల్సిన విషయాలు వాళ్ళు ఏదైనా సరే అడిగితే మనం సహాయం చేయటానికి ముందుకు వచ్చే నామ సంవత్సరమే క్రోధినామ సంవత్సరం అంటారు. ఈ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి గ్రహగమన గతులు ఏ విధంగా ఉన్నాయి అంటే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వాళ్ళకి, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా మీనరాశి వ్యక్తులు అవుతారు. మీనరాశి వాళ్ళకి 11 ఆదాయం, 5 ఖర్చుగా ఉంటుంది. అలానే గౌరవం 2 ఉంటుంది, అవమానం 4 ఉంటుంది. అంటే గౌరవ మర్యాదలకి కొద్దిగా భంగం వాటిల్లినా ఆదాయ వ్యయాల్లో మటుకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం మీనరాశి వాళ్ళకు ఉంది. ఏమిటి మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొంత రైతులకి సంతృప్తికరంగా ఉండటం, వ్యవసాయ పంటదారులందరికీ కూడా అంత అనుకూలంగా ఉండటం. ఎందుకంటే గురువు మే 1వ తారీఖు వరకు ద్వితీయమున ఉండటం వల్ల తామ్రమూర్తి అవ్వటం, తదుపరి తృతీయంలో ఉండటం వల్ల సువర్ణమూర్తి కావటం ఒకటి. శని సంవత్సరం అంతా కూడా కొంత ఈ మీనరాశి వాళ్ళకి వ్యయంలో ఉండటం వల్ల రజితమూర్తి కావటం ఒకటి. అలానే రాహుకేతులు కూడా ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి తామ్రమూర్తులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మీనరాశి వాళ్ళకి అధిక ఆదాయం బాగా పెరుగుతుంది. వాళ్ళకి ద్వితీయంలో ఉన్నా తృతీయంలో ఉన్నా మీనరాశ్యాధిపతే గురువు కాబట్టి ద్వితీయ తృతీయ సంచారాల్లో ఉండటం వల్ల ఆదాయము, ప్రమోషన్లు, వ్యాపారము, నూతన వ్యాపారము, వ్యాపారం వల్ల అభివృద్ధి, ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయటము, అధికంగా గట్టిగా పోరాట ప్రతిమ చేయటం. అంటే మిగతా గ్రహాలు కూడా ఉన్నాయి కదా, రవి, బుధ, శుక్రుడు యొక్క సంచారం వల్ల కూడా ప్రతి నెలలో మార్పుల వల్ల కూడా అధికంగా ముందుకు వెళ్ళటం, ధనాన్ని సంపాదించటం, నూతన కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొంత అవమానాలు జరుగుతున్నా ముందుకు బెటర్ లైఫ్ వచ్చే అవకాశం అనేది గ్యారంటీగా ఉంటుంది. దాన్ని నిర్మించుకునే శక్తి కూడా మీనరాశి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వీళ్ళకి కొంత గ్రహస్థితులు అనేవి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరం వచ్చేటప్పుడు 2025 మార్చి 29వ తారీఖున వాళ్ళకి ఎల్నాటి శని ప్రారంభమవుతుంది. కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కదా, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటే చాలా చక్కని మంచి ప్రయత్నాల వల్ల కూడా సఫలీకృతం అవుతుంది. దానితో పాటు అలా శని అలా జరుగుతూ ఉండంగా కూడా అధిక లాభం, ప్రయాణాల వల్ల లాభం, అలానే విద్యార్థులకు అనుకూలమైన కాలం, శ్రద్ధతో విజయం సాధించటం, స్త్రీలకి కొంత ఆవేశాన్ని తగ్గించుకొని ఆలోచన బాగా పెరిగి 10 మందితోటి ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, 10 మందితోటి ఆలోచనా సరళిలో ముందుకు వెళ్ళటం, స్త్రీలు వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు పార్టీలు కొంత మారే అవకాశం ఉంటుంది. సినిమా యాక్టర్లకు అనుకూలంగా ఉండటం, అలానే వివాహ నిశ్చితార్థాల్లో శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. గృహము వ్యవసాయదారులకి అందరికి కూడా, అంటే గృహస్థులకు కానీ వ్యవసాయదారులకు కానీ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిగిస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా గతం కంటే కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మాట గౌరవం కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రమ అధికంగా ఉంటుంది. ఉద్యోగ భంగం కలుగుతుంది, మళ్ళీ మంచి ఉద్యోగం వస్తుంది రిపీట్గా. అలానే వృధా వైరాలు, అంటే అనవసరమైన వైరాలు, అనవసరంగా మాట తోలటం అంటారు. అంటే అనవసరంగా మాట గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని మనం ఎక్కువగా మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి. అలానే బంధువులు విరోధాలు ఒక్కొక్కడు బాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా లెక్క చేయకుండా తన జీవితాన్ని ఏదైతే ఉంటుందో మంచి చేయాలో ఆ మంచి మార్గంలో వెళ్ళటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. ద్రవ్య నష్టం లేకుండా కొంత ఆదాయాన్ని కొంత వెతుక్కోవాల్సిన అవసరం కొంత ఉంటుంది. కానీ మళ్ళీ పికప్ అందుకునే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారంగాలో బాధ్యతలు, కొన్ని బాధలు, మానసికంగా ఆందోళన, అలానే అనారోగ్య సూచనలు కూడా కొంత కనపడతాయి. అనారోగ్య సూచనలు కనపడినప్పుడు దూర ప్రయాణాల యందు జాగ్రత్త వహించాలి. ప్రతి వాళ్ళ మాటను గౌరవించాలి. వీళ్ళు చేసే విషయాన్ని ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే వీళ్ళకి ఇన్కమ్ అనేది చాలా బాగుంది, ఎక్స్పెండిచర్సే తక్కువగా ఉంటాయి. అయినా కూడా వ్యాపార రంగంలో కానీ పార్ట్నర్షిప్ని నమ్మకూడదు వీళ్ళు. ఈ క్రోధినామ సంవత్సరం నమ్మినట్టు మాత్రమే నటించాలి, కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు. నమ్మితే మటుకు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అంటే ద్వితీయార్థంలో సుఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన ఫలితం, విద్యార్థులు అనుకూలంగా శ్రద్ధతోటి కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ప్రతి వ్యాపారస్తుడికి కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో విశేషమైన కృషి చేసి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు అతి కష్టం మీద కొన్ని పనులు చేయటం, ఆ పనులలో విజయాన్ని సాధించే అవకాశం, వీళ్ళు సంతోషకరంగా ఆందోళన లేకుండా ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు అనేవి తక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి విరోధ భావాలు కూడా తక్కువగా ఉంటాయి. అంటే లౌకిక ప్రపంచానికి దగ్గరగా ఉన్నవాళ్ళు meena rasi.
అంటే లౌకికాన్ని పరిపూర్ణంగా అనాలిసిస్ చేస్తారు. అంటే కోపం ఒక టైంలో వచ్చినా లౌకిక విషయానికి ముందుకు వెళ్ళి మళ్ళీ ఆ తప్పును కరెక్షన్ చేసుకునే వ్యక్తులు మీనరాశి వాళ్ళు. కాబట్టి మీనరాశి వాళ్ళకు కొంత అనుకూలమైన పరిస్థితులు సాధించే, విజయం సాధించడానికి అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే విదేశాల్లో చదువుకునే విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీటు రావటం, అలానే కంపెనీ త్రూ కూడా ఉద్యోగస్తులకు విదేశాలకు అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అబ్రాడ్ వెళ్ళటం, వాళ్ళ ప్రొఫెషన్లో అనుకూలంగా సాధించటం, అకాల భోజనం చేస్తారు. అంటే సమయానికి భోజనం చేయకపోవటం వల్ల అనారోగ్యం అనేది ఏర్పడుతుంటుంది. అంటే అస్వస్థత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అస్వస్థత కాకుండా సమయానికి భోజనం చేయటం, ప్రతి వాళ్ళతో విరోధ భావాలు, బంధువులతోటి కూడా కొంత సఖ్యతగా గ్రహించి ఏదైతే చేయాలనుకున్నారో పాత పద్ధతుల ప్రకారంగానే మీనరాశి లౌకిక విధానంతో వెళ్ళి లౌక్యంగా విని విన్నట్టుగా మాట విని ముందుకు వెళితే వీళ్ళకి జీవితంలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. కొన్ని అవమానాలు జరుగుతాయి బంధువుల ద్వారా. అవమానాన్ని లెక్క చేయకూడదు. లెక్క చేశారు అని అంటే జీవితం అనేది కొంత వృధా అయిపోతున్నట్టు అర్థం. కొంత లెక్క చేయకూడదు అంటే వాళ్ళు చెప్పే విధానాన్ని వినాలి. ఎందుకు మనం అంటున్నారు, ఈర్ష్యా ద్వేషాలతో అంటున్నారు, ఎందుకు అంటున్నారు అని మనం అంచనా వేయాలి. అంచనా వేసి ముందుకు వెళితే మన జీవితంలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. దాదాపుగా వీళ్ళకి 93% అనుకూలమైన వాతావరణం ఖచ్చితంగా ఉంటుంది.
అలానే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ రాశి వారికి సంబంధించండి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది?
శని యొక్క ఆరాధన చేయటం ఒకటి, అలానే దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దానితో పాటు వీళ్ళు చేయాల్సింది అంగారకుడి యొక్క ఆరాధన. అంగారకాయుధ్యే శక్తిహస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనేది, తత్పురుషాయుధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్య హృదయాన్ని పారణం చేయాలి. చేయటం వల్ల సూర్యభగవానుడు ఆరాధన, సూర్య నమస్కారాలు, జిల్లేడు సమిధలతోటి సూర్యుడి యొక్క హోమం చేయటం వల్ల సత్ఫలితాలు పొందే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా. క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళందరికీ కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.